S S M B twenty nine కొరకు చైనా బాట పట్టారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. Super star Mahesh Babu S S M B twenty nine కొరకు ఒక ప్రత్యేక నిపుణుల చేత శిక్షణ పొందబోతున్నారట. అంతకంటే ముందుగా రాజమౌళి కూడా విదేశాలలో జపాన్లోకి వెళ్ళి మసాయి అనే తెగల మధ్య కొన్ని రోజులు గడిపారట. ఆఫ్రికా అడవుల నేపథ్యంలో జరిగే ఈ సినిమా కొరకు సూపర్ స్టార్ మహేష్ బాబును కూడా ఆ తెగల మధ్య ఒక ఇరవై రోజుల పాటు ఉంచనున్నారట. ఇక ఉంచిన తర్వాత వెంటనే ఈ నెలలోనే మరి సూపర్ స్టార్ మహేష్ బాబుని చైనాకి ఒక ప్రత్యేకమైన మార్షల్ ఆర్ట్స్ కొరకు చైనాకు పంపించనున్నారు. అక్కడ నిపుణుల చేత, మంచి మాస్టర్ల చేత సూపర్ స్టార్ మహేష్ బాబుకి ట్రైనింగ్ ఇవ్వనున్నారట రాజమౌళి ఆధ్వర్యంలోనే. ఇక సినిమా ప్రారంభించడానికి ముందే ఇంతలా ట్రైనింగ్ చేస్తున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబుని అనంటే ఇక సినిమా ఏ రేంజ్లో ఉంటుందో మనకు ప్రత్యేకంగా ఊహించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. రాజమౌళి చాలా ఓపికగా ఈ సినిమాను పూర్తి చేయాలి అని అనుకుంటున్నారు కాబట్టి ప్రతిదీ కూడా ఎలాంటి లోపం లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా మరి ఆ యొక్క షూటింగ్ను పూర్తి చేయాలనుకుంటున్న రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుని ఈ నెలలో ఖచ్చితంగా చైనాకు పంపించనున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మహేష్తో పాటు రాజమౌళి కూడా వెళ్తూ ఉన్నారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు విన్న సూపర్ స్టార్ మహేష్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నట్లుగా తెలుస్తోంది.